లేకుండా వార్తా సారాంశం ఇక్కడ ఉంది.
అందరికీ నమస్కారం అండి.
నిజాంపట్నంలో ఘనంగా స్వాతంత్ర్య దినోత్సవం.
ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు నన్ను ఇక్కడకు ఆహ్వానించినటువంటి మన నిజాంపట్నం ప్రెసిడెంట్ గారికి, సుల్తాన్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గౌస్ గారికి, మన కోస్టల్ గార్డ్ అధికారి అయినటువంటి అక్బర్ గారికి, స్టేట్ అడ్వైజర్ శేషగిరావు గారికి, వేదిక ముందు ఉన్నటువంటి మీ అందరికీ కూడా, సార్ పెద్ద ఆయనకి,
రేపల్లె నియోజకవర్గంలోని నిజాంపట్నం మాజీ సైనిక సంక్షేమ సంఘం కార్యాలయంలో డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు దేశభక్తి వాతావరణంలో వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు జాతీయ పతాకాన్ని ఎగురవేసి ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నిజాంపట్నం మాజీ సైనికుల సంఘం రాష్ట్రంలోనే అత్యంత క్రమశిక్షణ కలిగినదని ప్రశంసించారు.
వేదిక ముందున్న మీ అందరికీ, అదేవిధంగా వీర నారీమణులకి నా నమస్కారం తెలియజేస్తున్నాను. చాలా సంతోషం.
అమర జవాన్ల త్యాగాలు స్ఫూర్తిదాయకమని, మాజీ సైనికుల సమస్యల పరిష్కారానికి ఏర్పాటైన కమిటీని అభినందించారు.
వాస్తవం చెప్పాలంటే భారతదేశంలో విభిన్న రకాల జాతులు, వేల మరి కులాలు ఉన్నప్పటికీ భిన్నత్వంలో ఏకత్వంగా ఉండి రకరకాల మతాల వాళ్ళు, క్రిస్టి క్రిస్టియన్స్ క్రిస్మస్ చేసుకుంటే, ముస్లిమ్స్ రంజాన్ చేసుకుంటే, హిందువులు సంక్రాంతి చేసుకుంటే, మనందరం కలిసి చేసుకునే పండుగ ఇలాంటి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు.
రాష్ట్ర కమిటీ నిజాంపట్నం సంఘానికి అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. అనంతరం ఆయన కోస్ట్ గార్డ్ అధికారులు మరియు సభ్యులతో కలిసి వార్ మెమోరియల్ వద్ద పుష్పగుచ్ఛాలు ఉంచి అమర జవాన్లకు గౌరవ వందనం సమర్పించారు. వేడుకల్లో భాగంగా ఎనభై ఏళ్లు పైబడిన సీనియర్ మాజీ సైనికులను శాలువాలతో ఘనంగా సత్కరించారు.
ఇలాంటి పండుగలకి మనం మన మాజీ సైనికులుగా దేశ సేవలో మరి దేశ రక్షణ కోసం పోరాడి మనందరం కూడా ముఖ్యంగా బయట ప్రజలకు ఒక నమూనాగా, సింబల్గా ఉండాలి, క్రమశిక్షణగా ఉండాలంటే ఇలాంటి కార్యక్రమాల్ని మనం జరుపుకోవటం చాలా అవసరం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నిజాంపట్నం అసోసియేషన్ అధ్యక్షులు షేక్ సుల్తాన్ మెహబూబ్ తమ సంఘం మాజీ సైనికులతో పాటు వారి కుటుంబాలకు కూడా సేవలు అందిస్తోందని తెలిపారు. ఈ వేడుకకు బాపట్ల జిల్లా అధ్యక్షులు నజీర్ అహ్మద్, రాష్ట్ర గౌరవ సలహాదారు సుంకర శేషగిరిరావు, బాపట్ల అసోసియేషన్ అధ్యక్షులు పుట్టా ఆదిశేషారెడ్డి సహా పలువురు నాయకులు, మాజీ సైనికులు, వారి కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
అలాంటి ఒక మంచి వేడుకకు నన్ను పిలిచినందుకు మరొకసారి మరి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క వేడుకల్లో ఇందాక సార్ చెప్పినట్టు స్టేట్ ప్రెసిడెంట్గా నేను ఎన్నుకోవడం జరిగి నన్ను ఎన్నుకోవడం జరిగింది.
కార్యక్రమం జనగణమన గీతాలాపనతో ముగిసింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు నన్ను ఇక్కడకు ఆహ్వానించినటువంటి మన నిజాంపట్నం ప్రెసిడెంట్ గారికి, సుల్తాన్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గౌస్ గారికి, మన కోస్టల్ గార్డ్ అధికారి అయినటువంటి అక్బర్ గారికి, స్టేట్ అడ్వైజర్ శేషగిరావు గారికి, వేదిక ముందు ఉన్నటువంటి మీ అందరికీ కూడా, సార్ పెద్ద ఆయనకి, వేదిక ముందున్న మీ అందరికీ, అదేవిధంగా వీర నారీమణులకి నా నమస్కారం తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. వాస్తవంగా చెప్పాలంటే భారతదేశంలో విభిన్న రకాల జాతులు, వేల మరి కులాలు ఉన్నప్పటికీ భిన్నత్వంలో ఏకత్వంగా ఉండి రకరకాల మతాల వాళ్ళు, క్రిస్టి క్రిస్టియన్స్ క్రిస్మస్ చేసుకుంటే, ముస్లిమ్స్ రంజాన్ చేసుకుంటే, హిందువులు సంక్రాంతి చేసుకుంటే మనందరం కలిసి చేసుకునే పండగ ఇలాంటి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. ఇలాంటి పండుగలకి మనం మన మాజీ సైనికులుగా దేశ సేవలో మరి దేశ రక్షణ కోసం పోరాడి మనందరం కూడా ముఖ్యంగా బయట ప్రజలకు ఒక నమూనాగా, సింబల్గా ఉండాలి, క్రమశిక్షణగా ఉండాలంటే ఇలాంటి కార్యక్రమాలని మనం జరుపుకోవటం చాలా అవసరం. అలాంటి ఒక మంచి వేడుకకు నన్ను పిలిచినందుకు మరొకసారి మరి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క వేడుకల్లో ఇందాక సార్ చెప్పినట్టు స్టేట్ ప్రెసిడెంట్గా నేను ఎన్నుకోవడం జరిగి నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఇది ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం. స్టేట్లో ఇందాక సార్ సుల్తాన్ గారు చెప్పినట్టు ఎక్కడైనా ఇద్దరు ముగ్గురు నేను ఆ చైర్మన్ని, స్టేట్ చైర్మన్ని, నేషనల్ చైర్మన్ అని అని చెప్పుకోవటం గతంలో చూసాం. అయితే ఎవరు ఇప్పుడు నేను సపోజ్ నేను స్టేట్ ప్రెసిడెంట్ అని చెప్పుకుంటే నేనేం చేయలేకపోతే, అంటే నేనేం చెయ్యాలి అంటే అందరూ సహకారం ఉంటేనే నేనేం చేయగలను. ఎవడు కూడా ఇక్కడ హీరో ఎవడో ఉండడు. నేను ప్రెసిడెంట్ అని చెప్పుకుంటున్నానంటే ధైర్యంగా నా వెనక అమ్మాల ఒక నోట్ స్థాపించడం జరిగింది. దానికి సహకరించినటువంటి డైరెక్ట్గా మీరు కాకపోయినా మీ మీ కమిటీ, మన నిజాంపట్నం కమిటీ నన్ను ఎన్నుకొని నాకు ఓట్లేసి గెలిపించినందుకు డైరెక్ట్గా వారికి, ఇండైరెక్ట్గా మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం ఇందాక సార్ చెప్పినట్టు చాలా పోరాటాలు మొదలుపెట్టింది. ఎప్పుడైతే స్టేట్ కమిటీ ఎన్నుకుందో గతంలో వాళ్ళకి మాదిరిగా కాకుండా ఇంతమంది మన మీద ఒక నమ్మకంతో ఎన్నుకున్నారంటే మేము కూడా దాన్ని సాకారం చేసే దిశగా మరి మా ప్రయత్నాలు సొంత ఖర్చులతో ఎక్కడికంటే సమస్య ఉందంటే చిత్తూరు అన్నమయ్య జిల్లాలో మరి మదనపల్లిలో జరిగిన ఘటనలు కానీ, లేదా పలాస, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం ఇవన్నీ పర్యటన చేసి అక్కడ ఉన్నటువంటి సమస్యల మీద స్టేట్ కమిటీ పోరాడుతుంది. మన మాజీ సైనికులకు రావాల్సినటువంటి రిజర్వేషన్లు కోసం ప్రయత్నం మొదలుపెట్టాం. ఆల్రెడీ లీగల్ అడ్వైజ్ అనేది ఒక స్టెప్ తీసుకున్నాం. ముందు మనం ఇంతవరకు వెలుగులోకి లేనటువంటి ఒక లీగల్ అడ్వైజ్ మనకు కమిటీ ఉండాలి. మాజీ సైనికులకి సమస్యలు వస్తే ఫ్రీగా ఉచితంగా మనకి అడ్వైజులు ఇస్తానికి, మన తరఫున పోరాడటానికి మనకు ఒక లీగల్ సెల్ ఉండాలని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం తరఫున గౌరవ హైకోర్టు వారికి లెటర్ రాయటం, మరి కొన్ని రూల్స్తో ఆల్రెడీ ఉన్నటువంటి సిస్టాన్ని, వెలుగులో లేనటువంటి సిస్టాన్ని మన ఏపీఆర్ఎంఎస్ఎస్ లెటర్ల ద్వారా హైకోర్టు వారిని కదిలించి ఈ రోజున ప్రతి జిల్లాలో కూడా ఒక లీగల్ సెల్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదే మన మన గుంటూరు జిల్లాలో కూడా గుంటూరు జిల్లాలో కూడా మొన్న కార్గిల్ దివస్ రోజు చెప్పారు. కానీ అక్కడ జడ్జి గారు, జిల్లా జడ్జి గారు అందుబాటులో లేకపోవడం వల్ల వాయిదా పడింది. అంటే దానిలో ప్రతి జిల్లాలో కూడా లీగల్ సెల్ అడ్వై ఏర్పాటు చేసి మనకి అందులో ఒక ఒక జడ్జిని, మరి లీగల్ మన ఎక్స్ సర్వీస్ మెన్లో లాయర్లు ఉంటే వారిని కూడా అడ్వైజర్లుగా తీసుకోవడం జరుగుతుంది. మనకి ఏమైనా సమస్యలు ఉంటే, ఎవరైనా మీరు లాయర్లను పెట్టుకోలేని స్థితిలో ఎవరైనా కుటుంబ సభ్యులు, మనం కాదు, సపోజ్ విడోస్ ఉంటారు పాపం, వాళ్ళకి మగదిక్కు లేకుండా ఉంటుంది, వాళ్ళకి అలాంటి వారికి ఏమైనా సహాయం చేయాలంటే మన లీగల్ సెల్ ద్వారా మనం వారిని చక్కగా తీసుకెళ్లి మన అడ్వైజర్లు ఇప్పించుకొని ఎలాంటి సమస్య ఉన్నా సరే, అది సివిల్ సమస్య అయినా మాజీ సైనికులు కాబట్టి, మాజీ సైనికుల కుటుంబ సభ్యులు కాబట్టి, అది లేదా పెన్షన్లకు సంబంధించి అయినా, లేదా కొంతమంది అన్యాయంగా మమ్మల్ని బయటకు పంపించారు, మా స్టేట్ కమిటీ అనేది పోరాడే పోరాడుతున్నటువంటి విషయాల మీద కొంచెం అవగాహన కల్పిద్దాం అనుకుంటున్నాను. మన పిల్లలకి ముఖ్యంగా మనతో పాటు ఫ్యామిలీస్ అక్కడ చదువుకోవటం, రకరకాల స్టేట్లో చదువుకొని చివరికి ఇక్కడికి వస్తే ఏదైనా ఉద్యోగాలు కానీ ఏదైనా బీటెక్ ఎంబీబీఎస్ సీట్లకు వచ్చేసరికి స్థానికత్వం సమస్య వస్తుంది. పిల్లలు మనకు సర్టిఫికేట్ అక్కడ ఉంటుంది, ఇక్కడేమో ఇక్కడికి వచ్చేస్తాము, మీరు మా స్థానికులు కాదు అని చెప్పి మనకు చెప్పడం జరుగుతుంది. దీని మీద మొదటి పాయింట్గా తీసుకొని ఒక ఒక పోరాటం ఒక మేము మొదలు లెటర్లు రాయటం మొదలు పెట్టాము. రెండోది ల్యాండ్ సమస్య మీద చెప్పే ఉంటారు. మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల లోపు మాత్రమే మనం ఎవరైనా ల్యాండ్కి అప్లై చేసుకోవాలంటే, భూమికి, బంజరు భూములకి అప్లై చేసుకోవాలంటే మూడు సంవత్సరాల కాల పరిమితి మాత్రమే ఇవ్వటం జరిగింది. దీనిని మాజీ సైనికుడు మూడు సంవత్సరాలకు మాజీ సైనికుడు ఉండడు కదా, జీవితాంతం మనం ఎక్స్ సర్వీస్ మెన్గా ఉంటాం. మరి జీవితాంతం ఎక్స్ సర్వీస్ మెన్గా ఉన్నప్పుడు మూడు సంవత్సరాల టైం పీరియడ్ ఏంటి? మాకు జీవితంలో ఎప్పుడైనా సరే మనకి ల్యాండ్ దొరికినప్పుడు అప్లై చేసుకునే విధంగా వెసులుబాటు కల్పించాలని చెప్పి, జీవోని సవరించాలని చెప్పి మేము మా పోరాటం మా చేయటం జరుగుతుంది. అదేవిధంగా రేషన్ డీలర్లలో రేషన్ డీలర్లలో కూడా డీలర్షిప్లో కూడా మనకి రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి పోరాటం జరుగుతుంది. రిజర్వేషన్ల ఉద్యోగాల విషయం వచ్చేసరికి మనకి గతంలో ఎయిటీస్ సెవెంటీస్లో టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉండేది ఆంధ్రప్రదేశ్లో. అవి కొన్ని ప్రభుత్వాలు వచ్చిన తర్వాత తీసేసి తగ్గించేసి వాళ్ళ యొక్క సౌలభ్యం కోసం వాళ్ళు దీనికోసం మనకు తగ్గించి సివిల్ బయట వాళ్ళకి పెంచేసి రెండు శాతం కల్పించడం జరిగింది. మనకి ఉన్న రిజర్వేషన్ శాతం టూ పర్సెంట్, అది కూడా అరా కొరాగా అమలు జరుగుతూ ఉంది. ప్రస్తుతానికి ఆ టూ పర్సెంట్ చక్కగా అమలు జరపాలని, రిజర్వేషన్ని రెండు శాతం నుంచి పెంచి పది శాతానికి మళ్ళీ ఇవ్వాలని చెప్పి మా పోరాటం మేము మొదలు పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ రాసాం. ఇంకొకటి, ఉద్యోగాలలో లేదా టీచర్స్లో కానీ బదిలీల విషయంలో కానీ మనకు జరుగుతున్నట్టు అన్యాయం. మొన్న రీసెంట్గా కూడా టీచర్స్ మన ఎక్స్ సర్వీస్ మన్లు కానీ లేదా ఎక్స్ సర్వీస్ మన్ భార్యలు కానీ టీచర్స్గా ఉంటే వారికి మన స్పెషల్ కేటగరైజేషన్ కింద దగ్గరలో ఉన్నటువంటి ప్లేసుల్లో పోస్టింగ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు దానికి ముఖ్యమైన కారణం కూడా ఉంది. సర్వీసులో ఉండగా సైనికుడు కుటుంబాలకి, అమ్మా నాన్నలకు కానీ మన కుటుంబ సభ్యులకు అందరికీ దూరంగా ఉండి గడిపాము. ఇప్పుడు మళ్ళీ సెకండ్ సర్వీస్లో కూడా మళ్ళీ దూరం వేస్తే మన కుటుంబ నిర్వహణ చాలా భారం అవుతుంది, చాలా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి స్పెషల్ కేటగిరీ కింద మమ్మల్ని తీసుకొని దగ్గరలోనే ఎక్కడైతే మన హోమ్ స్టేషన్ ఉంటుందో ఆ దగ్గర చుట్టుపక్కల ప్రాంతాల్లో పోస్టింగ్ చేసేటటువంటి ఒక రూల్ తీసుకురావాలని చెప్పి దాని మీద మేము పోరాటం చేయడం జరుగుతుంది. మొన్న చూస్తే ఇందాక నేను చెప్పిన టీచర్స్ యూనియన్ గురించి చెప్పాను. ఎందుకు చెప్పానంటే దాన్ని మేము గమనించాం. ఇప్పుడు మొన్న టీచర్స్ బదిలీల విషయంలో మన వాళ్ళని దగ్గరికి పోస్టింగ్ చేస్తే వాళ్ళకి అన్యాయం జరుగుతుందని చెప్పి వాళ్ళు ధర్నా చేసి మంత్రుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇరవై వేల మంది పదివేల మంది ఉన్న టీచర్స్ ధర్నాలు చేస్తే వాళ్ళ పాయింట్ వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. లక్ష మంది ఉన్నటువంటి మనకి అన్యాయం జరగడం జరిగింది. ఇలాంటి అన్యాయాల్ని, అక్రమాలని, మాజీ సైనికులకి జరుగుతున్న అన్యాయాలను అరికట్టాలంటే మనందరం ఏకతాటి మీద ఉండాల్సిన అవసరం ఉంది. కొంతమంది స్వార్థపరులు ఉంటారు, మనం చేయగలిగింది ఏమీ లేదు. అలాంటి వాళ్ళని పెద్దగా పట్టించుకోకుండా మన దారిని మనం వెళ్తూ ఉందాం. మీ యూనియన్ చాలా చక్కగా నడుస్తుంది. ఇంత చక్కటి నాయకత్వంగా మీ యూనియన్ నడుపుతున్నటువంటి ఆ ప్రెసిడెంట్ సుల్తాన్ గారికి కానీ, గౌస్ గౌస్ గారికి కానీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you sir.
ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నారు నా బలం అనే దాని మీద నేను ఎక్కడైనా సపోజ్ నిజాంపట్నంలోనో లేదా శ్రీకాకుళంలోనో లేదా చిత్తూరులోనో ఒక అన్యాయం జరిగితే దాని మీద నేను పోరాడగలను అంటే నా వెనకమాల మనందరి సపోర్ట్ ఉండబట్టే నేను ఈరోజు స్టేట్ ప్రెసిడెంట్గా చెప్పుకోగలను. గతంలో దీనికి భిన్నంగా ఇలా ఇరవై ఆరు జిల్లాలను ఏకతాటి మీద తీసుకొచ్చి ఈ విధంగా చేసిన దాఖలాలు లేవు. దానికి చాలా ప్రయత్నాలు, చాలా ఇందాక సార్ చెప్పినట్టు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో జిల్లాల్లో ఎన్నో మీటింగులు పెట్టి అందరికి అర్థమయ్యేలాగా మన లక్ష్యం ఏంటి, మాజీ సైనికులకి వీర మాతలకు కానీ వీర నారీమణులకు కానీ జరుగుతున్న అన్యాయాలు ఏంటి, మన పిల్లలకు రావాల్సినటువంటి రిజర్వేషన్లు ఏంటి, మనకు రావాల్సిన రిజర్వేషన్లు ఏంటి, వీటన్నిటి మీద కూడా పోరాడాలంటే ఒక పటిష్టమైనటువంటి యూనియన్ మనకు కూడా ఉండాలని చెప్పి మేము ఈ స్టెప్ తీసుకోవడం జరిగింది. మీరు చూస్తే టీచర్స్ తీసుకోండి, సింపుల్గా ఒక ఉదాహరణ. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఇరవై వేల మందికి పెద్దగా ఉండరు, ఇరవై వేల మించి ఉండరు. కానీ వారు అడిగితే అంత చక్కగా ఒక పట్టు మీద ఉండి వారు కోరుకున్నది గవర్నమెంట్ మెడలు వంచి తెచ్చుకోవడం మనం చూస్తా ఉన్నాం. మరి మనం అలాంటిది లక్షకు పై చిలుకు, లక్షా పాతిక వేలు, లక్ష పదివేలు చిలుకు ఉన్నటువంటి మనం మాజీ సైనికులు ఏకతాటి మీద లేకనే మనకు రావాల్సినటువంటి, మనకు దక్కవలసినటువంటి, మనకు చెందవలసినటువంటి మన యొక్క వెల్ఫేర్ సంక్షేమ పథకాలు మనకి అందట్లేదని చెప్పి దానిలో భాగంగా మన మాజీ సైనికులకు న్యాయం చేసుకోవడం కోసం మేమందరం కష్టపడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేసుకోవటం మీ అందరికీ తెలిసిన విషయమే. అందులో నేను స్టేట్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యానంటే నేను చెప్పినట్టు నేనేమి పెద్ద స్పెషల్ కాదు. నా వెనక అంటే మేము రాష్ట్ర వ్యాప్తంగా తిరిగే క్రమంలో చూస్తా ఉన్నాం అన్ని జిల్లాల్లో ఎట్లా అసోసియేషన్ పరిస్థితి ఏంటి, వాళ్ళ పనితీరు ఏంటి, ఎంతవరకు సంక్షేమాన్ని అందిస్తున్నారు, వాళ్ళ మీటింగులకి ఎంతమంది వస్తున్నారు, ఇవన్నీ చూసుకుంటే బాపట్ల జిల్లా చాలా బెటర్గా ఉందనిపించింది. అందులో నేను నన్ను ఎన్నుకున్నారు అంటే నా వెనకమాల సుల్తాన్ గారు లాంటి పెద్ద మనిషి ఉంటాం, నా వెనకమాల రేపల్లె సుబాని బేగ్ గారు లాంటి ఒక క్వాలిఫైడ్ ప్రెసిడెంట్ ఉంటాం, నా వెనకమాల చందోలు మన ఆయుబ్ గారు లాంటి లేదా దావుద్ గారు లాంటి మరి క్వాలిఫైడ్ మన ప్రెసిడెంట్లు ఉంటాం, మరి చెరుకుపల్లి, అదేవిధంగా చిన్నగంజం, వీళ్ళందరూ కూడా ఎక్కడికి పిలిస్తే అక్కడికి రావటం, ఎక్కడైనా స్టేట్లో సమస్య వస్తే ముందుగా బాపట్ల జిల్లా అసోసియేషన్ స్పందించే తీరు అందరినీ ఆకట్టుకుందని చెప్పడంలో నేను ఎలాంటి సందేహం లేదు. నా ఒక్కడనే చూసి నా ఒక్కడనే చూసి స్టేట్లో ఇరవై ఆరు జిల్లాలు నాకు ఓటేయలేదండి. నా జిల్లాలో ఉన్నటువంటి నా వెనకమాల మాతో పాటు నా సహచరులుగా మీ ప్రెసిడెంట్ గారు, మీ సుల్తాన్ గారు దానికి ఒక కారణం, చాలా పెద్ద కారణం. ఇక్కడ గమనిస్తే నిజాంపట్నం యూనియన్, ఇది నేనేదో మిమ్మల్ని పొగడతానికో ఇక్కడికి వచ్చాను కాబట్టి నేను చెప్పట్లేదు. నిజాంపట్నం యూనియన్ స్టేట్లో ఒక ఐకాన్, ఇది ఒక నిదర్శనం. యూనియన్లకి ఎట్లా రన్ అవ్వాలి, సొంత ఆఫీస్ కలిగి ఉండటం కానీ, లేదా డిసిప్లిన్ కానీ, పనిచేసే విధానం కానీ, సమస్యల పట్ల మీ యూనియన్ మీ స్పందించే తీరు కానీ, అంటే ప్రతి జిల్లా స్థాయిలో జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీసుల్లో కానీ, ఆర్ఎస్బిల్లో కానీ, లేదా స్టేట్ స్థాయి మీటింగుల్లో అందరూ మీరు రాకపోవచ్చు. ఇందాక మీ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఇక్కడ మీ తరపున మీ ప్రెసిడెంట్ గారు కానీ, మీ వైస్ ప్రెసిడెంట్ గారు కానీ, లేదా మీ జనరల్ సెక్రటరీ గారు కానీ, సుబానీ గారు ఏది సుబానీ గారు కానీ, వీళ్ళు వచ్చి వీళ్ళు స్పందించే తీరు చాలా సంతోషదాయకం. అట్లా మన మన ఐక్యత.